పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మని గారిని దర్శించుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మేము పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. సనాతన ధర్మానికి విరుద్ధంగా తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో అక్కడ పవిత్రతకు భంగం కలిగే విధంగా గత ప్రభుత్వ పాలకులు ఐదేండ్లుగా కొండపైన అరాచకాలు, నీచ నికృష్ట కార్యాలు చేశారు. మరీ ముఖ్యంగా తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వాడడం వల్ల ఖచ్చితంగా ఈరోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తులు మనోవేదనకు గురవుతున్నారు. మరోవైపు అక్కడ అన్నప్రసాదాలు కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. గతంలో కూడా అన్నప్రసాదాలు కూడా ఖచ్చితంగా ఇవ్వలేదని చెప్పి అనేక సందర్భాల్లో మనం చూసాం. లడ్డూను కూడా నూట నలభై గ్రాములు తగ్గకుండా ఇవ్వాల్సిన లడ్డూని వంద గ్రాముల లోపలే ఇచ్చి కూడా అపవిత్రతకు వీళ్ళు పాల్పడ్డారు. ఖచ్చితంగా వీళ్ళందరినీ శిక్షించాలి. తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం.